అదేవిధంగా ఇదే కాకుండా తెలంగాణలో ఉన్నటువంటి మరొక నలభై రైల్వే స్టేషన్లు కూడా, చిన్న చిన్న రైల్వే స్టేషన్స్ కూడా స్థానికంగా ఉన్నటువంటి సాంస్కృతిక మరి ఉన్నటువంటి పద్ధతులతో ఆ యొక్క రైల్వే స్టేషన్లను కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము నలభై రైల్వే స్టేషన్లు కూడా పునర్నిర్మాణం చేస్తా ఉన్నామని, పనులు కూడా ప్రారంభమని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు దేశవ్యాప్తంగా వందే భారత్ ట్రైన్లు, ఆధునికమైనటువంటి ట్రైన్లను చూసుకున్నట్లయితే వందే భారత్ ట్రైన్లు ఢిల్లీ తర్వాత అత్యధికమైనటువంటి వందే భారత్ ట్రైన్లు నడిచేటువంటి రైల్వే స్టేషన్ నగరం ఏదంటే మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, హైదరాబాద్ నగరం అని మనం చేస్తున్నాను. ఢిల్లీ తర్వాత అత్యధికమైనటువంటి వందే భారత్ ట్రైన్లు మన హైదరాబాద్ నుంచి జరుగుతూ ఉన్నాయి. హైదరాబాద్ నుంచి బెంగళూరు కావచ్చు, హైదరాబాద్ నుంచి వెంకటేశ్వర స్వామి తిరుపతికి వెళ్ళేటువంటి భక్తుల కోసం తిరుపతి కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, నాగపూర్ కావచ్చు, ఈ యొక్క వందే భారత్ ట్రైన్లు మరి ఐదు ట్రైన్లు ఈరోజు మరి జరుగుతున్న విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాం. ఒక నాగపూర్ తప్ప మిగతా అన్ని రైళ్లు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెన్సీతో వందే వందే భారత్ ట్రైన్లు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క నాగపూర్ రైల్వే ఏదైతే వందే భారత్ ట్రైన్ ఉందో దాని విషయం కూడా ఆలోచన చేస్తా ఉన్నాం, అని చేస్తా ఉన్నాను. అంతేకాకుండా మరి కాజీపేటలో ఐదు వందల ఇరవై కోట్లతో రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వ్యాగన్స్ ఉత్పత్తి కావచ్చు, అక్కడ రైల్ ఇంజన్ల మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, కోచ్ కోచెస్ మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు. ఈ యొక్క వరంగల్ కాజీపేటలో ఆ యొక్క పనులు దాన్ని కూడా ప్రధానమంత్రి గారు స్వయంగా వరంగల్కు వచ్చి దానికి భూమి పూజ చేశారు. ఆ యొక్క మరి రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పనులు కూడా చాలా వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. అది పూర్తయితే మూడు వేల మందికి ఉద్యోగాలు లభించేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా ఈరోజు మనం మనవి చేస్తా ఉన్నాను, ఈ యొక్క రైల్వేలకు సంబంధించి మరి ఈరోజు అనేక రకాలుగా నెట్వర్క్ విస్తరించేటువంటి పనులు ఈరోజు మనం చేస్తా ఉన్నాం. ఈ యొక్క తెలంగాణలో భద్రాచలం మల్కనగిరిగా మధ్య నూట డెబ్బై కిలోమీటర్ల రైల్వే ప్రాజెక్టుకు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ యొక్క పనులను కూడా ఆమోదించాలనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు జహీరాబాద్లో కూడా మరి ఇండస్ట్రియల్ సిటీ ఏదైతే వస్తుందో అక్కడి కూడా రానున్న రోజుల్లో మరి రైల్వే నెట్వర్క్ మరింత పెంచేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇటీవలనే కేంద్ర ప్రభుత్వం కేబినెట్ మన యొక్క పన్నెండు ఇండస్ట్రియల్ సిటీస్ దేశంలో మంజూరు చేస్తే అందులో ఒకటి జహీరాబాద్ కు మన కేంద్ర ప్రభుత్వము జహీరాబాద్ కు ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీ కింద ఇవ్వడం జరిగింది. అక్కడ ఆ ప్రాజెక్టు పూర్తయితే ఒక లక్ష డెబ్బై నాలుగు వేల మందికి ఆ యొక్క ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీలో ఉద్యోగాలు లభించేటువంటి అవకాశం ఉందన్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు జాతీయ రహదారుల నిర్మాణం కావచ్చు, రైల్వే నిర్మాణం కావచ్చు, చాలా వేగవంతంగా ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ నెట్వర్క్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ యాక్టివిటీ పూర్తి చేస్తా ఉన్నామన్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈ యొక్క ట్రైన్ వచ్చినట్లయితే చాలా రకాలుగా ఇక్కడ మరి ఏసీ కోచ్లు కానీ, ట్రైన్లో జనరల్ కోచ్లు కానీ అత్యంత ఆధునికమైనటువంటి పద్ధతుల్లో ఈ యొక్క గోవాకి వెళ్ళేటువంటి ట్రైను అందుబాటులో రాబోతుంది. ఇది ప్రత్యేకంగా హైదరాబాద్ లాంటి నగరానికి ఎంతో ఉపయోగపడుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ, రానున్న రోజుల్లో ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో రైల్వేల నిర్మాణం కోసం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము పూర్తి స్థాయిలో అంకిత భావంతో అభివృద్ధిలో తీసుకొస్తామని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, మరొకసారి South Central Railway general manager, మిగతా రైల్వే అధికారులకు, అదేవిధంగా రైల్వే శాఖ మంత్రి అన్వి అశ్విని వైష్ణవ్ గారికి, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి తెలంగాణ ప్రజల తరఫున, గోవా ప్రజల తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.